Telangana రాష్ట్రంలోని గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకు నాసిరకం భోజనం పెట్టినా, నాణ్యత లేని సరుకులు సరఫరా చేసిన అధికారులు, కాంట్రాక్టర్లు ఊచలు లెక్కపెట్టాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి బాలల దినోత్సవం నాడు ప్రకటించారు. అయినా కలుషిత ఆహారంతో విద్యార్థులు ఆసుపత్రిలో పాలవుతున్న ఘటనలు రాష్ట్రంలో కొనసాగుతూనే ఉన్నాయి. గురుకులాలు, గిరిజన వసతి గృహాల్లో చాలా చోట్ల వంటగదులు, డైనింగ్ హాల్స్ లేవు. చెట్ల కింద ఆరుబయట వరండాల్లోనే వంట చేస్తున్నారు. తాగునీటి ఆర్వో ప్లాంట్లు సైతం పనిచేయడం లేదు. ఆహార పట్టిక అమలు చేసేలా విద్యాధికారులు, ఏటీడబ్ల్యూఏలు పర్యవే పర్యవేక్షించడం లేదు. ఈ నేపథ్యంలో విద్యార్థులు తరచూ అనారోగ్యానికి గురవుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కుమరంభీం జిల్లా వాంకిడి గిరిజన ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని కలుషిత ఆహారం తిని ఆసుపత్రిలో ఇరవై ఐదు రోజులు మృత్యుతో పోరాడి సోమవారం తుది శ్వాస విడిచింది. నారాయణపేట జిల్లా మాగనూరు జడ్పీ హై స్కూల్లో నవంబర్ ఇరవై ఒకటిన మధ్యాహ్న భోజనం తిన్న యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇక్కడ భోజనం బాగుండడం లేదని విద్యార్థులు ఉపాధ్యాయుల దృష్టికి తెచ్చినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నవంబర్ ఆరవ తేదీన మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గిరిజన బాలికల వసతి గృహంలో ఆహారం తిన్న పన్నెండు మంది విద్యార్థులు అనారోగ్యానికి గురి కాగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. మరోవైపు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కస్తూర్బా విద్యాలయంలో పదవ తరగతి చదువుతున్న నిత్యశ్రీ జ్వరంతో రెండు రోజుల క్రితం చనిపోయింది. తమ కుమార్తె అనారోగ్యం గురించి పాఠశాల సిబ్బంది సకాలంలో సమాచారం ఇవ్వలేదని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత నెల పదిహేడున సంగారెడ్డి జిల్లా కొల్లాపూర్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకులంలో తొమ్మిదవ తరగతి బాలిక గదిలో ఫ్యాన్ ఫ్యాన్కు ఉరేసుకొని ఉరేసుకుంది. ప్రభుత్వ సక్రమ పర్యవేక్షణతోనే ఈ మృత్యుఘోషకు అడ్డుకట్ట పడుతుంది. సో పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఇళ్లల్లోనే సరైనటువంటి సదుపాయాలు లేక వసతి గృహాలకు వచ్చినటువంటి పిల్లలకు సరైనటువంటి ఆహారం అందజేయకపోవడం, వసతులు కల్పించకపోవడము ఎంత దౌర్భాగ్యం.